ఇప్పుడు అక్కడ కుట్రపరంగా జరిగింది అని నేను మాత్రమే నమ్ముతున్నాను. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అది ఫైర్ వాళ్ళు the the director of electricity safety వచ్చి మొత్తం చెక్ చేసి ముందు మీటర్ చెక్ చేశారు. సపోజ్ ఇది ఫైర్ యాక్సిడెంట్ కాగానే ఇది అంతా కాలిపోతే సడన్గా అది అంతా పడిపోవాలి, మీటర్లో ఆ రీడింగ్ వస్తుంది. అలా కాదు, స్లోగా కాల్చడం మొదలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపుకుంటా వచ్చి అంటే స్లోగా ఈ వోల్టేజ్ మీటర్ తాలూకా రీడింగ్ తగ్గుతూ ఉంది. తర్వాత ఫైనల్గా ఆఫ్ కోర్స్ అది ఫర్ సేఫ్టీ దాన్ని బంద్ చేశారు. నంబర్ వన్ ఇది కాదు. నంబర్ టూ, ఇప్పుడు అక్కడ the first witness ఎవరైతే అక్కడ వాచ్మెన్ ఎవరైతే పడుకున్నారో ఆయనకి నేను అడిగాను. అతను లేచాడు, అయితే తడ్ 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 సౌండ్ వచ్చింది సార్, నేను లేచాను, పడుకున్నా, టెన్ థర్టీ పడుకుని పోయాడు, ఇలెవెన్ థర్టీకి లేచాడు, ఫైర్ ఉంది, ఎన్ని మంటలు ఎప్పుడు ఎక్కడ దాకా పోయిందని నేను అడిగాను. అక్కడ మా గెస్ట్ రూమ్లో ఒక ట్యూబ్ లైట్ ఉంటే సార్ అక్కడ దాకా మంటలు ఉన్నాయి చెప్పాడు. సి, ఒక కెమికల్ కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా ఉట్టి ఫైల్స్ మీరు కలిస్తే ఒకటి ఈ స్లో బర్న్ అవుతుంది, స్లో బర్న్ అవుతుంది, it will take a long time. అసలు ఏం జరిగింది, పదిహేడు నిమిషాల్లో అది వచ్చేసింది ఫైర్ టెండరు. అప్పుడుకే ఆ గ్లాస్ అన్నీ పగిలిపోయినాయి, కిటికీలు పగిలిపోయినాయి, బయట మంట బయట వచ్చేసింది, పెద్ద పొగ వచ్చేసింది, ఆ పొగ ఫస్ట్ ఫ్లోర్ దాకా వెళ్ళిపోయింది అన్ని రూమ్స్లో. కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా జరగదు. అయితే ఏముంది అక్కడ, ఓ ఏడు లీటర్లు ఈయన ఈ సొంత కార్ కోసం తెచ్చాడంట ఇది మోటార్ ఆయిల్. రెండోది, వీళ్ళు అక్కడ దోమల కోసం ఈ బర్న్ స్టిక్స్ వాడేవాళ్ళు, దోమల్ని తీసేయటానికి మన అగరబత్తిలాగా బర్న్ స్టిక్స్. ఒక బర్న్ స్టిక్ ఇరవై నిమిషాలు పడుతుంది. ఓకే, ఇప్పుడు ఈ కోఇన్సిడెన్సెస్ ఎలా అవుతుంది, ఆ ఎక్స్ ఆర్డిఓ మురళి గారు అదే రోజు రావడం, విదిన్ సిక్స్ అవర్స్ అక్కడ అగ్గి ప్రమాదం జరగడం, ఈయన టెన్ ఫిఫ్టీ దాకా ఆఫీస్లోనే ఉండడం, ఆ రోజు ఈ ఇది కూడా పెట్టడం, ఈ మోటార్ ఆయిల్ని తీసుకెళ్ళకుండా అల్మారీలో పెట్టాను అంటున్నాడు. కానీ ఇప్పుడు ఒక ఫైల్ జతాన్ని మీరు ఒకసారి కాల్చి చూస్తే అసలు గంటలు గంటలు పడుతుంది. Because it's a it's a guff paper, one over other అంటే కాలడం టైం పడుతుంది, మీరు ఒప్పుకుంటారా? కాబట్టి అట్లా లేదు. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చేదాకా నేను మాత్రం యాజ్ ఏ జర్నలిస్టు లేకపోతే నాకు ఉన్న ఏ నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నాను. రెండోది, కొన్ని తప్పుడు ఫైల్స్ ఉన్నాయని కొన్ని మాకు తెలిసినాయి. అంటే ఎంఆర్ఓ రిపోర్ట్స్ ఫోర్జ్ చేసి ఫైల్స్లో పెట్టారని ఖచ్చితంగా అది మా ఎంక్వైరీలో తేలింది. ఎంఆర్ఓ రిపోర్ట్ ఫోర్జ్డ్ అంటే ఎంఆర్ఓ హర్సెల్ఫ్ సేయింగ్, సార్ ఇది నా సంతకం కాదు, ఇది నేను పెట్టలేదు, ఈ కాగితం నేను రాయలేదు. ఇట్లాంటి రెండోది, the large scale ట్రాన్స్ పద్నాలుగు వేలు ఎకరాలు డాటెడ్ ల్యాండ్ ఉన్న డాటెడ్ ల్యాండ్ అన్నీ ఒకేసారి ఫ్రీ హోల్డ్ అయిపోయినాయి, ఒక్కటి కూడా గవర్నమెంట్కి పోలే, అన్ని పద్ పద్నాలుగు వేలు ప్రైవేట్ పార్టీస్కే ఇచ్చారు. అంటే డాటెడ్ ల్యాండ్లో గవర్నమెంట్ ఉండొచ్చు, ప్రైవేట్ ఉండొచ్చు, పొరంబోకు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఇవన్నీ all these things point towards conspiracy and deliberate arson.